అన్ని రకాల వస్త్రాలపై అప్మణి ఎంత కాలం నుంచి ట్రై చేస్తున్నావు నువ్వు నాతో మాట్లాడలేదు కదా ప్రూవ్లో చూస్తున్నావు కదా చెప్తాను వాళ్ళ నీ సంగతి నీ సంగతి చెప్తానే పది రూపాయల ఎఫెక్ట్ బ్రహ్మాండంగా ఎంత తాగినా కట్టుకున్న గుర్తుపట్టలేను గుర్తుపట్టలే రసుకుంటాగా అనుకున్నావా మొగుడికి ముడ్డు వచ్చినప్పుడు కోఆపరేట్ చేయకుండా ఎలా మిస్టేక్ చేస్తే ఏమంటారు అది వేలు నువ్వా ఇప్పుడు దాకా బ్లూ శారీలో ఉన్నావు ఆంగ్లో సినిమా హీరోయిన్ మార్చేసిన డ్రెస్ మార్చేసేవేంటే నార్మల్ ఎద భాష లేదు ని రావటం లేటే ఉంటే షేపుని మార్పండి ఏమైంది వాడి పెళ్ళాం అనుకొని వాడుని పక్క ఫ్లాట్ లో సత్యం కొత్త టైప్

ఒకటి వస్తే చచ్చాలే నిన్ను చూసుకోవడానికి నేను ఉన్నాను కదా పెళ్ళాడు చూసుకోడానికి నువ్వే యదవ టీ చావలేదా నువ్వు చచ్చావునికి నాలువసరం అంటే మా పుట్టంతా బేట్ చేశాను తెలమే హాయ్ భవని బాగున్నావా మీ అతగారు నేను బాధించుకుంటున్నారా మీ ఆయన ఎలా ఉన్నాడు బాగున్నా గొడవలు ఏమి లేవు లేవు కళ కళలాడిపోతుంది పెద్ద అయి ఉంటది వెయిటింగ్ గా వాంటింగ్ ఏదైతే మనకెందుకు మనం వెళ్ళి తెచ్చింగి ఇచ్చేద్దాం వస్తే ఛాన్స్ లేకపోతే చబాట్లు ఇది మనకు అలవాటే కదా ఓకే క్యారీ నువ్వు నీ నీకోసం ఊరంతా వెతుకుతున్నాడు నేను నీకు బర్త్డే ఆడుకున్న శారీలాగా ఉంది అయితే ఈ శారీలో నువ్వు స్వనాలు బిందే కంటే సన్నగా ఉన్నావు మూడు వచ్చేస్తుంది మూడు వచ్చేస్తుంది మూడు వచ్చేస్తుంది పబ్లిక్ ప్లేస్ లో పట్టుకున్నానని ఫీల్ అవు మూ పెళ్ళాం సన్నాక మూడ్స్కి ఇంపార్టెన్స్ ప్లేస్కి సారీ అండి తాగిన మైకులో మా ఆవిడ అలివేలేమో అనుకున్నాను అనుకోవడం ఏంటండి మీ ఆవిడ అలివేలే నాడు సర్కే ఆ సారీ అలివేలు మందు తక్కువై నిన్ను గుర్తుపట్టలేకపోయాను సరదాగా పార్క్కి వెళ్దాం పద పార్కులో అయితే అందరు ఉంటారు మన ఇంటికి వెళ్దాం మీ ఇటు అటు అటు ముట్టు చేస్తాం అనుకోలేదు ముట్టు వచ్చేస్తుంది

పోలీస్టేషన్ మీరేంటే ఇక్కడ ఉన్నారు ఎవరైనా జామీన్ ఇస్తే నమస్కారం అండి నమస్కారం ఏంటి ఇతను వాడా ఇప్పటికి రెండు కోటింగ్లు ఇచ్చా మూడో కోటింగ్కి చిన్న కమర్షియల్ బ్రేక్ ఇచ్చా నువ్వు ఒక ముందు నాకు ఈ వాయింపు కదరా సుందరం ఆయన నాకు బాగా తెలుసు మేడం వాళ్ళు మేము పక్కపక్క పక్క ఫ్లాట్లోనే ఉంటాం ఏమండి మీకు అసలు బుద్ధుందా ఇంత పెద్ద సిఐ గారికి సైట్ కొడతారా మనిషి అడుగు కొట్టాను ఇక్కడ సంతకం పెట్టండి అరే మరోసారి పిచ్చి పిచ్చి వేషాలు అంటే బొక్కలే కొడతాను అయినా నీ పర్సనాలిటీ ఏంటి నా పర్సనాలిటీ ఏంటి మీరు ఏనుగు నేను ఎలా క్షమించండి అమ్మా మీరు నోరు మూసుకోండి మేము వస్తామండి థ్యాంక్ యూ ఏమండి మిమ్మల్ని బాగా కొట్టారా మీడియం గా కొట్టారా కొంచెం కొట్టారా ఏమైనా తింటారా ఓస్ నీ తిండి తగలయా రేపు నేను చచ్చాక నాకు పెట్టే పిండ కూడా నువ్వు ఏమండి నోరు మూసుకుని పదండి అలాగే స్టేషన్ లో జరిగింది మ్యాడర్ ఎవరికి చెప్పి బాగోదు సుందరంగాడు మ్యాడర్కి చెప్పాలి రాసు గారు గుడ్ ఈవినింగ్ మీకు విషయం చెప్పాలి నేను పోలీసు వాళ్ళు ఉతికిరేస్తాం కదా అప్పుడే విషయం అందరికీ తెలిసిపోయింది అన్నమాట మౌత్ మీడియా శాటిలైట్ కంటే స్పీడ్ అదేం కాదు ఎవడో నాలాగుంటే నేనే వాడనుకుని పోలీసులు నన్ను తీసుకెళ్లారు తర్వాత జరిగిన దానికి క్షమాపణ చెప్పి నన్ను వదిలిపెట్టేశారు ఆ నాకు అయినాకంత చెప్పింది సరే గానీ ఈ అపార్ట్మెంట్ లో ఘోరం జరుగుతుంది తెలుసా నీకు ఏంటది సుందరం ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి ఫ్లాట్ లో పెట్టి నీకు ఎలా తెలుసు ఎవరికి చూసా అంటే ఆడవాళ్ళను పట్టుకోవడమే కాకుండా ఇళ్లలో ఎవరెవరేం చేస్తున్నారో తలుపు కన్నా లో చూస్తున్నావు అన్నమాట ఇది మళ్ళీ మూసుకుపోయింది బ్యాడ్ లక్ నా మొహం అంతా అసహ్యంగా ఉందా వాడు పెళ్ళాంతో హనీమూన్ లో ఉండగా మిమ్మల్ని పెళ్ళంతో చెప్పు దెబ్బలు తింటున్నప్పుడు నన్ను పుట్టించాడు అది నా కర్మ వస్తున్నా మన దేశ ఎవరు చూడాల్సి వస్తుంటే పైగా ఈ ఎక్స్పోజింగ్ కూడానా ఛీ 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 లోపల డ్రయర్ ఉంది కాబట్టి సరిపోయింది అమ్మో ముచ్చాలు ఏంటి బాబు నేను రికార్డింగ్ థియేటర్కి వెళ్ళొస్తాను అలాగే బాబు ఆ ముచ్చాలు మళ్ళాగేటి బాబు ఇందాక నువ్వు చూసింది ఎవరికి చెప్పకు ఆ అందరికీ చెప్పుకొని తిరగటానికి నేను చూసింది ఏమైనా రామాయణంలో సుందరాకన్న కట్ట బాబాబు ఎల్దా బాబు తగ కాదు నన్నండి ఈ అపార్ట్మెంట్ లో మనిషి తప్ప ఏ ఆడది నాతో మాట్లాడదు ఈ నాతో పని తప్ప yes మీకు అభ్యంతర లేకపోతే ఫోటో తీసుకోవచ్చా నన్న ఆ ఆహా టైం మారింది మన ఫేస్ కి ఏకంగా ఫోటోలే తీసుకుంటున్నారు ఈ ఛాన్స్ వదలకూడదు ఓకే మీరు అసలు నాతో మాట్లాడరు కదా ఇవాళ ఏకంగా నా ఫోటో తీసుకోవడానికి కారణం తెలుసుకోవచ్చా బాబు అన్నం తిన్నని గోలు చేస్తున్నాడు నీ ఫోటో చూపి వచ్చే వారం తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అయితే వెళదామండి మూడు రోజులు టైం వేస్ట్ రెండు వేలు డబ్బు పక్క ఏదో టీవీ ముందు కూర్చున్నాం అనుకో లైవ్ ప్రోగ్రామ్ ఇస్తారు ఫ్యాన్ కింద కూర్చొని పల్లెలు తింటూ చూడొచ్చు రేపు ఆదివారం ఏదైనా మంచి సినిమాకి వెళ్దామండి వారిని మూడు గంటలు టైం వేస్ట్ రెండు రూపాయలు డబ్బు వేస్ట్ మూడు నెలలు కళ్ళు మూసుకోవడానికి ఏదో ఛానల్ వస్తుంది ఇంట్లో కూర్చొని చూడొచ్చు అవును మర్చిపోయాను మీకు ఫిష్ బిర్యానీ వచ్చా తినాలి ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు ప్రతిరోజు టీవీ చూస్తూ కూర్చోండి ఏదో ఒక రోజు టీవీ ప్రోగ్రామ్ లో గుమగుమల్లో చూపిస్తారు ఎలా చేయాలి చూడొచ్చు మాటల్లో పెట్టి రికార్డింగ్ థియేటర్ వరకు నడిపించుకుంటూ తీసుకొచ్చి ఆటో డబ్బులు మిగిల్చారు హలో నువ్వు ఎంత బాగా ఏం బాగా వాయిస్తావు నాకు అనవసరం నీకు ఇచ్చే రిమ్యునేషన్ లో నాకు ట్వంటీ ఇస్తావా అయితేనే ఓకే అలా అయితే ఓకే లేవు ఇంకోసారి ఫోన్ చేయకు ఇదిగో నువ్వు పంజాబ్ వెళ్తున్నావు కదా మా ఆవిని మాధురి రికార్డింగ్ థియేటర్ చేసి ఆ తర్వాత వెళ్ళు అర్థమైందా ఏమైనా నాకు ఈ స్వంత ఎందుకయ్యా నువ్వు ఎంత సీనియర్ అయితే నాకెందుకు ట్వంటీ పర్సెంట్ ఇస్తావా అలా అయితే రికార్డింగ్ థియేటర్ వేసుకుని వచ్చాయి ఇది ఒక నిమిషం పక్కన కదా ఇల్లు నడుచుకుంటూ వచ్చి ఆటోలో వచ్చానని చెప్పి మా బాధితుడిని వంద రూపాయలు తీసుకో మా బాధ నా వంద నాకు ఇచ్చి అది ఇగో ఇగో ఒకే నిమిషం ఇంటి దగ్గరే టీలు టిఫిన్లు తినేసి వచ్చాయి ఓకే ఈ పేరు చెప్పి టీలు టిఫిన్లు మూడు మాలికట్లు నాకు సిరేట్ ట్రాక్ట్లు అవి వంద రూపాయలు వచ్చేసా నువ్వు వెళ్ళి ఇగో నువ్వు ట్రాక్ పర్గం రెండు వేల రూపాయలు ఇస్తారు నాకు రెండు వందల రూపాయలు కమిషన్ ఇవ్వాలి ఓకేనా నేను మీ భార్యనండి మర్చిపోయాను నువ్వు ఇగో మావిని ట్రాప్ చేసినట్లు మధ్యలో రైట్ మాకు వెళ్ళు మా గురువు గారు కూడా అనవసరంగా పెట్రోల్ చేస్తున్నాడు నడుచుకుంటూ రావచ్చు ఇంత పెద్ద బండి ఎందుకో అలా